నర్సింగ్ ఆఫీసర్లకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఈ నర్సింగ్ ఆఫీసర్లకు తీవ్ర అన్యాయం ఏంటి సూరన్న కొత్తగా మాట్లాడుతున్నాం అంటే నిజమే. గ్రూప్ వన్ గ్రూప్ టూలకు ఏ విధంగా అయితే పేపర్ లీకేజ్లు జరిగి తీవ్ర అన్యాయం జరిగిందో అదేవిధంగా నర్సింగ్కి సంబంధించిన ఎగ్జామ్ చాలామంది రాశారు. దాదాపు ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టులకు గాను ముప్పై ఎనిమిది వేల మంది ఎగ్జామ్ రాశారు. అయితే ఎప్పుడు ఎగ్జామ్ రాశారంటే ఆగస్టు మూడున ఎగ్జామ్ రాశారు. ఎగ్జామ్ రాసే ముందు చెప్పారు నార్మలైజేషన్ ప్రకారము మార్క్స్ అనేది అవుట్ సోర్సింగ్ వాళ్ళకి, కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళకు ట్వంటీ మార్క్స్ యాడ్ చేస్తామని చెప్పారు. ఓకే, అది బాగుంది. కానీ మూడు షిఫ్ట్ల వైజ్ ఎగ్జామ్ పెట్టారు, shift one, shift two, shift three. ఈ థర్డ్ షిఫ్ట్ వాళ్ళు ఎవరైతే ఎగ్జామ్ రాశారో నర్సింగ్ ఆఫీసర్లు, వాళ్లకు మాత్రం తీవ్ర అన్యాయం జరిగింది. వాళ్ళ మార్క్స్ కట్ చేస్తున్నారు. దాదాపు మూడు మార్కులు, నాలుగు మార్కులు, ఏడు మార్కులు ఇట్లా కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్ళేసి ఆ ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకు సెకండ్ సెకండ్ షిఫ్ట్ వాళ్ళకు వాళ్ళు ఏం చేస్తారంటే యాడ్ చేస్తారు మార్క్స్. ఆ ఒక్క మార్కున ఉద్యోగం కోల్పోయే పరిస్థితి ఉన్నప్పుడు వీరు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఎలాగో అవుట్ సోర్సింగ్ వాళ్ళకు, కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగం చేసే వాళ్ళకు ఇరవై మార్కులు యాడ్ చేస్తాను. అది కాకుండా మళ్ళీ వీళ్ళ మార్కులు కట్ చేసి మళ్ళీ వాళ్ళకి యాడ్ చేస్తాను. ఇది తీవ్ర అన్యాయం కదా. ఏమ ఏమంటానంటే థర్డ్ షిఫ్ట్ వాళ్ళకు పేపర్ సింపుల్ వచ్చింది అంటారు. ఇది ఎవరు చేసిన తప్పు? పేపర్ సింపుల్ ఇవ్వడం ప్రభుత్వం చేసిన తప్పే కదా. అంటే ఇప్పుడు ప్రభుత్వం కాదు, బీఆర్ఎస్ పార్టీ. అయితే ఇప్పుడు ఆ తప్పును మేము ఎత్తి చూపట్లేదు, కానీ ఇప్పుడు ఎందుకు కట్ చేస్తున్నాడు? మీరు అప్పుడు పేపర్ అందరికి ఇచ్చినట్టే పేపర్ ఒకటే పేపర్ అందరికి హార్డ్ ఇచ్చేదావు. చాలా మంది డబ్బులు రో రూమ్ రెంట్లో ఉంటుకుంటూ, హాస్టల్లో ఉంటుకుంటూ, ఫీజులు కట్టుకుంటూ, కోచింగ్ తీసుకుంటూ వాళ్ళ ఎగ్జామ్స్ పరీక్షలు ప్రిపేర్ అయ్యి వాళ్ళు పరీక్షలు రాస్తే యాభై మార్కులు వచ్చిన వాళ్ళకు నాలుగు నాలుగు మార్కులు కట్ చేస్తే నలభై ఆరు మార్కులు ఉంటాయి. అరవై మార్కులు వచ్చిన వాళ్ళకు ఎనిమిది మార్కులు కట్ చేస్తే ఎంత యాభై రెండు మార్కులు వస్తాయి. అంటే ఒక్క మార్కున ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉంటుంది. దయచేసి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ నరసింహ గారికి నేను చేతులు జోడించి చెప్పే విషయం ఒకటి ఒకటి మార్కులు ఎక్కడ కట్ చేయకండి. మీరు ముందు చెప్పినట్టు అవుట్ సోర్సింగ్ వాళ్ళకు, కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళకు ట్వంటీ మార్క్స్ యాడ్ చేయండి. కానీ పేపర్ సింపుల్ వచ్చిందని థర్డ్ షిఫ్ట్ వాళ్ళకు మాత్రం తీవ్ర అన్యాయం చేసినట్టు తెలుస్తుంది. పేపర్ కటింగ్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, చూడండి. ఆ మీకు పైన ఫోటో కనిపిస్తుంది. దయచేసి ఈ రోజు వరకే టైం ఉంది. ఇంకా ఏమైనా అబ్జెక్షన్ ఉంటే పెట్టమని చెప్తున్నారు. అబ్జెక్షన్ కూడా ఎక్కువ రోజులు టైం ఇవ్వలేదు, ఓన్లీ వన్ డేనే టైం ఇచ్చారు. కాబట్టి అబ్జెక్షన్ లాంటిది ఏం అందరికీ అబ్జెక్షన్ ఉంటుంది, దీంట్లో నో డౌట్. థర్డ్ షిఫ్ట్ వాళ్ళకి మాత్రం చాలా అన్యాయం జరిగింది. వాళ్లకు మార్క్స్ అన్ని షిఫ్ట్లలో కట్ చేయండి, తప్పులేదు. కానీ కేవలం వీళ్ళ షిఫ్ట్లు మాత్రమే కట్ చేసి వా రెండు షిఫ్ట్లలో యాడ్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు. దయచేసి ఏం మార్క్స్ కట్ చేయకుండా ముందు ఎప్పుడైతే మీరు కీ పేపర్ రిలీజ్ చేశారో అప్పుడు ఎన్ని మా అప్పుడు ఎంత రిలీ ఎన్ని మార్క్స్ వచ్చాయో ఇప్పుడు కూడా అన్ని మార్క్స్ పెడితేనే బాగుంటుందని నేను మనసారా విన్నవించుకుంటాను. మిత్రులారా, నర్సింగ్ ఆఫీసర్ దయచేసి వీడియోని మీరు షేర్ చేయాల్సి కోరుకుంటున్నాను.